హలో అందరికీ, welcome back to my channel. ఇది సండే రోజు వీడియో అనమాట. సండే రోజు ఫ్రెండ్స్ని ఇంటికి పిలిచాము, అందుకని చెప్పి కొంచెం వెరైటీస్ చేస్తున్నాను.
వాళ్ళు వచ్చేసి మాకు బెంగళూరు నుంచే ఫ్రెండ్స్ అనమాట. మా ఆయన కొలీగ్, ఇంకా వాళ్ళు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయారు. వాళ్ళు హైదరాబాద్ ఫస్ట్ షిఫ్ట్ అయిపోయారు, దాని తర్వాత మేము వచ్చాము. వాళ్ళు వచ్చేసి మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ నుంచి జడ్చర్ల షిఫ్ట్ అయిపోతున్నారనమాట. ఇంకా అంత దూరం వెళ్ళిపోతే రాకపోకలు తగ్గిపోతాయి కదా, ఇక్కడ ఉంటేనే మనకి కుదరదు, ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాము. అందుకని చెప్పి వెళ్ళే ముందు మళ్ళీ ఒకసారి లంచ్కి పిలుద్దామనేసి పిలిచామన్నమాట. ఇంకా ఫ్రెండ్స్ ఇంటికి వస్తున్నారంటే మరి ఏమాత్రమన్నా చేయాలి కదా. అందులోనూ మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనకి ఎంత మంచిగా మర్యాద చేసి మంచి ఫుడ్ పెడతారో, అందులో కనీసం మనం వాళ్ళకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అవ్వాలి కదా. అందుకని చెప్పి ఇంకా నేను ఈరోజు కొంచెం వెరైటీస్ చేద్దామని అనుకున్నాను. మేము వాళ్ళ ఇంటికి వెళ్తే ఎన్ని రకాలు చేసి పెడతారో, స్వీట్స్ అన్నీ చేస్తారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ అంత వెరైటీస్ ఏం చేయట్లేదు, కానీ ఏదో ఒక మూడు నాలుగు వెరైటీస్ అన్నా చేద్దాము అని అనుకున్నాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉంటాను, ఇంకా అందులోనూ మా పాప కొంచెం సతాయిస్తుంది అనమాట. మార్నింగ్ నుంచి కొంచెం హెల్త్ బాగలేదు. ముందు రోజు అనుకుని పిలిచాము, కానీ నెక్స్ట్ డేకి కొంచెం హెల్త్ ప్రాబ్లం అయ్యింది. ఇంకా సరే మా ఆయన అయితే బయటకు తీసుకెళ్లారు, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ఈ లోపు నేను ఏదైనా ఒక రెండు మూడు వెరైటీస్ అయినా చేసేసుకుంటే పని అయిపోతుందని బయటకు తీసుకెళ్లారు. ఇంకా నేను మా పాప వచ్చేలోపు కనీసం ఒక రెండు వెరైటీస్ అన్నా చేద్దాం అనుకుని ముందైతే మార్నింగే ఇద్దరం బయటకు వెళ్ళి చికెను మటను కావాల్సినవన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. ఇలాగ చికెన్ అయితే ఫస్ట్ నేను తందూరి చేద్దాం అనుకున్నా, దానికోసం ముందు మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను. తందూరికి మ్యారినేట్ అవ్వాలంటే కనీసం five to six hours marinate అయితే బాగుంటుంది కదా. అందుకని ఫస్ట్ మార్నింగ్ రాగానే తెచ్చుకోగానే చికెన్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా దాని తర్వాత మటన్ కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసి మటన్ వేసి ఒక మూత నార్మల్గా విజిల్ పెట్టకుండా నార్మల్గా పెట్టేసి ఆ మటను కొంచెం వైట్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేస్తాను అనమాట నేను ఆయిల్లో. అలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఆ నీచు స్మెల్ పోతుందనమాట. సేమ్ ప్రాసెస్ చికెన్ కూడా అలాగే చేసుకుంటాను నేను. ఇంకా ఒక సైడ్ మటన్, ఒక సైడ్ చికెన్ ఫ్రై కోసం పెట్టాను. ఈ చికెన్ ఫ్రై అయితే నేను స్పైసీ తక్కువ వేసి చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ కేస్ తందూరి కానీ ఈ మటన్ కర్రీ కానీ స్పైసీగా అనిపిస్తే పిల్లలు తినకపోయినా కనీసం ఈ చికెన్ ఫ్రై తింటారు అనే ఉద్దేశంతో ఇది చాలా స్పైసీ తక్కువ వేసి చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు, ఇంకా వచ్చే వాళ్ళకి పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు తినకపోతే నాకు హ్యాపీగా అనిపించదు అనమాట. ఇన్ని రకాలు చేసి కనీసం పిల్లలు కొంచెమైనా మనస్ఫూర్తిగా తింటే హ్యాపీగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇలా మటన్ కలర్ అంతా మారిన తర్వాత ఇందులో నేను ఇంకా ఉప్పు పసుపు వేసి ఈ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసి విజిల్ పెడతానమాట.
ఇంకా విజిల్స్ మన ఇష్టం, ఆ మటన్ని బట్టి అనమాట. మటన్ బాగా ముదురుదైతే ఎక్కువ పెట్టుకోవాలి, లేతదైతే తక్కువ పెట్టుకోవాలి. ఇంక ఇది అందరికి తెలిసిందే. నేనైతే ఒక సెవెన్ విజిల్స్ పెట్టాను, అప్పటికి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికింది. ఇంకా మరొక సైడు చికెన్ కూడా సేమ్ అలా వైట్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసి దాంతోపాటుగా ఉల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు వేసి మూత పెట్టేసుకుంటాను. చికెన్లో అందరూ ఉల్లిపాయ ఫస్ట్ వేస్తే నేను మాత్రం ఇలా ఫ్రై చేసినప్పుడు మాత్రం ఇలా మిడిల్లో వేస్తాను అనమాట, కట్ చేసి. అలా అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా తర్వాత ముందు నేను తందూరి కోసము పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ కూడా వేసాను అనమాట చికెన్ ఫ్రైలో.
ఇంక ఇలా మటన్ చికెన్ ఫ్రైకి ఉడుకుతూ ఉంటుంది కదా, ఇంక ఈ లోపు వచ్చేసి నేను మటన్ కోసము మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ మసాలాకు వచ్చేసి కొబ్బరి, చెక్క, లవంగాలు, ధనియాలు వేసి పౌడర్ చేసుకుని దాని తర్వాత ఉల్లిపాయ, అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టి మసాలా రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఈలోపు మటన్కి విజిల్స్ వచ్చేస్తాయి కదా, దాని తర్వాత ప్రెషర్ తీసేసి మటన్ ఎంతవరకు ఉడికిందో చెక్ చేసుకొని ఇంకా దాన్ని బట్టి మళ్ళీ ఈ మసాలా వేసుకొని వాటర్ పడతాయా, ఉప్పు ఏం పడుతుందో అవన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని వేసేసుకొని మళ్ళీ ఒక నాలుగైదు విజిల్స్ పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు చికెన్ కూడా ఉడికిపోయింది. ఈ చికెన్లో వచ్చేసి నేను ఒక మసాలా చేసి పెట్టుకుంటాను అనమాట ఇంట్లో. ఆ మసాలా వల్లనే చికెన్ ఫ్రై అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఈరోజు నేను చేసిన రెసిపీస్లో ఫస్ట్ బాగా అందరికీ నచ్చిందంటే తందూరి చికెను, దాని తర్వాత చికెన్ ఫ్రై అనమాట. ఇంకా మటన్ అందరికీ తెలిసిందే, ఆల్ టైమ్ ఫేవరెట్ ఉంటుంది. ఇంక దాని గురించి స్పెషల్గా చెప్పే అవసరం ఉండదు. ఇంకా చికెన్లో వచ్చేసి ఆ మసాలా వేసి చివరిగా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి పెట్టేస్తాను అంతే. ఇందులో ఇంకెక్కువ స్పైసెస్ లేవు, ఎక్కువ మసాలాలు లేకుండా చాలా కమ్మగా ఉన్నిందనమాట టేస్ట్ మాత్రం. పిల్లలకనే కాకుండా పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది. అందరూ వచ్చిన వాళ్ళు, తిన్న వాళ్ళు కూడా చాలా బాగా కాంప్లిమెంట్ ఇచ్చారనమాట. చికెన్ ఫ్రై చాలా బాగుంది, తందూరి అయితే చాలా బాగుందని రెసిపీ కూడా అడిగి మరీ తెలుసుకుంది మా ఫ్రెండ్. ఇంకా చికెన్ మటన్ రెడీ అయిపోయాయి అనమాట. ఇంక ఈలోపు పిల్లలు కూడా వచ్చారు. ఇంకా రైస్ పెడదామని ఒక సైడ్ రైస్కి పెడతా ఉంటే మా ఆయన టీ కావాలని అడిగితే, ఇంకా సండే మా ఆయన ఇంట్లో ఉన్నారంటే కంపల్సరీ మధ్యలో ఒక లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి కంపల్సరీ టీ ఉండాలన్నమాట. నార్మల్ డేస్లో తక్కువ కానీ టీ కాఫీలు తాగడం, సండే మాత్రం కంపల్సరీ మార్నింగ్ ఒకసారి ఇలాగా లెవెన్ ట్వెల్వ్ ఆ టైంలో ఒకసారి, ఈవినింగ్ ఒకసారి పడతానే ఉంటుంది. ఇంకా ఈరోజు రైస్ వచ్చేసి ఏం బిర్యానీ రైస్ అలా ఏం చేయట్లేదు, నార్మల్గా మసాలా రైస్ చేస్తున్నాను అనమాట. మా సైడ్ అయితే దీన్ని తిరువాత అన్నం అంటాం అనమాట. చాలా మినిమల్గా ఉంటుంది. తిరువాత వేసుకొని అంటే పోపు వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, అలాగే మసాలా దినుసులు అన్నీ బిర్యానీలో వేస్తాం కదా, అవన్నీ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాము అంతే.
ఈ రైస్ చాలా మినిమల్గా ఉంటుందన్నమాట, ఎక్కువ మసాలా లేకుండా బా ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్లో మటన్లో మసాలాలు వేసి చేస్తాం కదా, మళ్ళీ రైస్లో కూడా ఎక్కువ మసాలా ఫ్లేవర్స్ అనిపించకుండా మినిమల్ ఫ్లేవర్స్ తోటి బాగుంటుందన్నమాట చికెన్ మటన్ తోటి తినడానికి. ఇంకా రైస్ పెట్టేసి రైస్ ఉడుకుతూ ఉంటుంది కదా, ఈ లోపు ఇంకా నేను మా ఆయన కూర్చొని టీ తాగేసి దాని తర్వాత పూరీకి పిండి ముందే కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా రైస్ అయిపోయిన తర్వాత పూరి చేద్దాం అనుకుంటే మా ఆయన ఇంకా పూరీకి నేను హెల్ప్ చేస్తాను, తందూరి చేయడానికి టైం పడుతుంది కదా, సో తందూరి ఫస్ట్ చేసేయి అని చెప్పారనమాట. నేనేమో తందూరి వేడివేడిగా వాళ్ళు వచ్చే టైంకి చేద్దామని అనుకున్నాను. మళ్ళీ ఇంకా నేను కూడా ఆలోచించాను అనమాట, టైం పడుతుంది కదా అన్నీ ఒక్కొక్కటి వేగేలోపు అని చెప్పేసి ఇంకా ముందు ఫ్రిడ్జ్ నుంచి ఆ తందూరిని బయటకు తీసి అందులో కొంచెం స్మోకీ ఫ్లేవర్ కోసం బొగ్గు పెట్టి దానిపైన నెయ్యి వేసాను. ఇంకొక టెన్ మినిట్స్ అలా పెట్టి ఇంకా ఆయిల్ వేసి పెనం పైన ఈ తందూరి చికెన్ పెట్టేశాను. ఇంకా ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పూరి చేయడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా నేను తెక్కేస్తుంటే మా ఆయన పూరీలు ఫ్రై చేశాడు, అవి కూడా హాఫే చేశాడు. అంతలోపు ఫ్రెండ్స్ వస్తే వెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ కూర్చుంటే మిగతా హాఫ్ నేను చేసేసుకున్నాను.
చికెన్ తందూరి.
అయితే అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అంత టేస్టీగా వచ్చింది ఆ చికెన్ ఫ్రై కానీ. ఈరోజు చికెన్ అంతా బాగా కుదిరాయి. ఇలా మా సండే అయితే బిజీ బిజీగా ఫ్రెండ్స్ తోటి మంచిగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ గడిచిపోయిందనమాట. ఈరోజు నేను చేసిన వెరైటీస్ అయితే chicken tandoori, chicken fry, mutton curry, masala rice, puri, ఇంకా వాటితో పాటు సలాడ్ కంపల్సరీ ఉండాలి కదా, కీరా, ఆనియన్, లెమన్. ఇది మా సండే వ్లాగ్. వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.